హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ నైంటీ ఫోర్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ ఇవ్వడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. దక్ష్ ప్లాన్లో భాగంగా వాసు ఒకరిని వదిలేయడంతో వాడు కొంచెం ముందుకు వెళ్ళగానే రిలాక్స్ అవుతూ ఫోన్ చేస్తారు ఒకడికి. అవతల ఫోన్ లిఫ్ట్ చేయగానే, సార్ ఇక్కడెవరో ఒకరు మమ్మల్ని కిడ్నాప్ చేసేశారు సార్, హింసిస్తున్నారు కూడా. ఆ అమ్మాయి గురించి వాళ్ళకి బాగా తెలుసు అనుకుంటా సార్. ఆ అమ్మాయి వెనక ఎందుకు పడుతున్నారని అడుగుతున్నారు. ఇదంతా ఎవరు చేయిస్తున్నారని కూడా అడుగుతున్నారు సార్. మేము భద్రావతి పేరు చెప్పాము, కానీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. అతను చాలా శక్తివంతుడు అని చెబుతాడు. ఎవరతను? నువ్వున్నది ఇప్పుడు ఏ ఏరియాలో? మన వాళ్ళందరూ ఎక్కడున్నారు అని అడుగుతాడు అవతలి అతను. ఎవరో తెలియదు సార్, ఇప్పుడు మేము ఎక్కడున్నామో కూడా తెలియదు సార్. కానీ బాబోయ్, వయసు చిన్నదే కానీ చాలా శక్తిమంతుడు సార్. అతని గొంతులో నుంచి మాట వస్తేనే భయం వేసేలా ఉంటుంది. ఎందుకైనా మంచిది, మనం జాగ్రత్తగా ఉండాలి సార్ అని అంటాడు. నువ్వేమీ నా పేరు చెప్పలేదు కదా, బాస్ పేరంటే మీకు ఎలాగూ తెలీదు అని అంటూ వెంటనే అవతలతనికి అనుమానం వచ్చి, నువ్వు అసలు ఇప్పుడు ఎలా ఫోన్ మాట్లాడగలుగుతున్నావు అని అనుమానంగా అడుగుతాడు. ఆ అమ్మాయి జోలి రావద్దని స్ట్రిక్ట్గా ఆర్డర్ ఇచ్చి ఒక్కొక్కరిని వదులుతున్నారు సార్. అందులో భాగంగానే నన్ను వదిలేశారు. అందుకే మీరు జాగ్రత్త పడతారని బయటికి రాగానే ఫోన్ చేస్తున్నాను అని అనగానే, ఒరేయ్ ఫుల్, ఇరికించేశావు కదరా నన్ను అని వెంటనే ఫోన్ కట్ చేస్తాడు అవతలి అతను. ఇదేంటి, నేను జాగ్రత్త పడతారు అని ఫోన్ చేసి చెప్తుంటే ఇరికించేశాను అని అంటారు అని అనుకుంటూ ఉండగానే వాడి నోరు మూసేసి అక్కడి నుంచి తీసుకొచ్చి మళ్ళీ లోపల పడేస్తారు దక్ష్ సెక్యూరిటీ. అప్పటికే వాడు ఎక్కడికి ఫోన్ చేశాడు అని కంట్రోల్ రూమ్లో తెలిసిన పోలీస్ ద్వారా ట్రాప్ చేయడంతో వైజాగ్లోనే ఎంవీపీలో ఉన్నట్లుగా అవతలి వాడి ఫోన్ సిగ్నల్స్ చెప్పడంతో వాసు మరికొంతమంది అక్కడికి బయలుదేరుతారు. గార్డెన్లోనే కూర్చొని వాసు ఫోన్ కోసం ఎదురు చూస్తున్న దక్షకి వాసు ఫోన్ చేసి విషయం చెప్పడంతో, నాకు తెలిసి మీరు వెళ్ళినా అతను దొరకడు, అతనికి అనుమానం వచ్చిందిగా, ఈ పాటికి ఎస్కేప్ అయిపోయి ఉంటాడు, వెళ్ళడం కూడా అనవసరం వాసు గారు అని అంటాడు దక్ష్.
కానీ ప్రయత్నిస్తాను సార్. ఎంత దూరం పరిగెడతాడు? ఆ దగ్గరలోనే మన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని అంటాడు వాసు. ఓకే, ప్రయత్నమైతే చేయి, కానీ వాడు అక్కడుండడు. అయినా వాడు కూడా అసలు వాడు కాదు. నాకు తెలిసి వాడికి కూడా అసలు వాడు ఎవరో పెద్దగా తెలిసి ఉండదు. వాడెవరో కానీ చాలా జాగ్రత్త పడుతున్నాడు. ఒక పని చేయి, వాడి ఫోన్ నెంబర్ ద్వారా వాడి పేరు, అడ్రస్, డీటెయిల్స్ తెలుసుకో. ఇప్పుడు ఎస్కేప్ అయినా వాడిని ఎక్కడున్నా పట్టుకోవచ్చు అని చెబుతాడు దక్ష్. ఓకే సార్, కానీ ఇప్పుడు మనం వాళ్ళ మనుషుల్ని మాయం చేస్తున్నామని తెలిసిపోతుంది కదా సార్, వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్త పడతారేమో. ఇప్పుడేంటి, ఆల్రెడీ తెలిసే ఉంటుంది వాళ్ళ మనుషులు మాయమవుతున్నారని. ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చే ఉంటాడు. నాకు తెలిసి ఎక్కడ మాయమవుతున్నారో తెలుసుకొని ఇప్పుడు వైజాగ్ మొత్తం జల్లెడ పట్టడం మొదలుపెట్టే ఉంటారు. నాకు అందులో ఏ మాత్రం డౌట్ లేదు అని అంటాడు దక్ష్. అయితే మేడంకి రిస్క్ ఇంకా ఎక్కువైనట్టుంది కదా సార్ అంటాడు వాసు. హుమ్, ఇప్పుడు వాళ్ళు మనం ఎవరో తెలుసుకోవడం కోసం ఒకరినొకరు అబ్జర్వ్ చేసుకుంటూనే సెర్చ్ చేయడం మొదలు పెడతారు. మనం కూడా తెలివిగా మనం ఎవరన్నది వాళ్ళకి తెలియకుండానే ఒక్కొక్కరిని సైడ్ చేసేస్తూ ఉండాలి అని అలా ఏం చేయాలి, ఎలా చేయాలి మొత్తం చెప్పి ఇక నుంచి చాలా కేర్ఫుల్గా ఉండండి అని చెబుతాడు దక్ష్. అప్పటికే వాసు వాళ్ళు అక్కడికి చేరుకోవడం, వాడు అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు అని తెలుసుకోవడంతో, మీరన్నదే నిజమైంది సార్, ఇక్కడి నుంచి వాడు ఎస్కేప్ అయ్యాడు, కానీ ఎంతో దూరం వెళ్ళి ఉండడు కదా అని అంటాడు వాసు. అలా అని నువ్వు అన్ని ఇల్లులు సెర్చ్ చేయలేవు కదా, వాడి పేరు కూడా బయటికి రాకుండా చేయిస్తున్నాడు అంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు చూద్దాం ఎవరు ఏంటి అనేది. ఎన్నాళ్ళో దాగదు కదా. ఈలోపు మనం చేయాల్సింది మనం సైలెంట్గా చేసేయడమే, కానీ మన ఉనికి వాడికి తెలియకూడదు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు దక్ష్. అద్వైత్, ఆద్య హర్ష గారి ఇంటి నుంచి లోపలికి వస్తుండగా మహాలక్ష్మి గారితో మనోహర్ గారు మాట్లాడుతున్న మాటలు వినిపించి గుమ్మంలోనే ఆగిపోతారు ఇద్దరు. భోజనం చేశాక వచ్చిన వాళ్ళని పడుకోమనడంతో గెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. మనోహర్ గారు మహాలక్ష్మి గారి పక్కన కూర్చొని, అసలేం మాట్లాడావమ్మా నువ్వు ఇందాక అని అడుగుతారు. నేనేం మాట్లాడాను అని అంటారు మహాలక్ష్మి గారు. హర్షకి కూతురు లేదు అని చెబుతున్నావేంటి? ఈ మాట హర్షకు గాని తెలిసింది అంటే చాలా ఫీల్ అవుతాడు. భూమిని వాడు సొంత కూతురులాగానే చూసుకుంటున్నాడు. నువ్విలా మాట్లాడావని తెలిస్తే నిజంగానే దత్తత కార్యక్రమం మొదలు పెడతాడు వాడు. ఈరోజు కాకపోయినా రేపైనా వాళ్ళకి భూమి గురించి తెలుస్తుంది కదా, ఎందుకు అలా చెప్పడం? ఇప్పుడు అసలు వాళ్ళని పిలిపించిన ఉద్దేశం ఏంటమ్మా అని అడుగుతారు మనోహర్ గారు. నేనెందుకు పిలిపించాను అని భుజాలు తడుముకుంటున్న ఆవిడిని చూసి, మా అంత తెలుసుకోలేని వాడిని కాదు నేను. బిజినెస్ చేసే వాళ్ళకి అన్నీ తెలుసు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రత్యేకించి వాళ్ళ అమ్మాయి గురించి నువ్వు దక్షతో మాట్లాడుతుంటే అర్థం కాలేనంత పిచ్చివాళ్ళం ఇక్కడ ఎవరూ లేరు. పెద్దోడు గురించి నీకు బాగా తెలుసు. అయినా వాడితో అలా మాట్లాడావు అంటే అంత గ్రహించలేము అనుకుంటున్నావా? పిల్లల పెళ్ళిళ్ళ గురించి నువ్వు అస్సలు ఆలోచించకమ్మా. ఇలాంటి పనులు కూడా వద్దు. వాళ్ళు ఎవరిని చేసుకుంటాము అంటే వాళ్ళనే ఇచ్చి చేస్తాము. పెద్దోడి సంగతి నీకు బాగా తెలుసు. వాడికి ఇలాంటివి ఇష్టం ఉండదని తెలుసు కదా నీకు అని అంటారు మనోహర్ గారు. సరే, పెళ్లి సంబంధం కోసమే అనుకో. గొప్ప సంబంధం, మంచి వాళ్ళు, అలాంటి ఇంటి నుంచి వచ్చే అమ్మాయి వస్తే మనకి గౌరవం పెరుగుతుంది. అమ్మాయిని చూశాక అప్పుడు మీరు మాట్లాడండి. పెళ్ళి ఎలాగూ చేయాలి, ఇప్పుడే చేయమని నేను అనడం లేదు. కాకపోతే ముందే మాట్లాడుకుంటే మంచిది కదా. పెద్దోడు పెళ్ళి వద్దు అని కూర్చుంటే మీరు అలాగే వదిలేస్తారా వాడిని? అందుకే కనీసం అమ్మాయి వాడితో చనువు పెంచుకుంటే వాడికి పెళ్లి మీద గాలి మల్లుతుంది కదా. చిన్నోడి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని తీసుకొచ్చి ఈమె నీ కోడలు అని అంటాడు అని నాకు అనుమానంగానే ఉంది. ఎవరిని పడితే వాళ్ళని వాడు చేసుకుంటానంటే మాత్రం నేను ఊరుకోను. ఈ ఇంటికి ఒక పరువు ప్రతిష్ట ఉంది. ఊరు పేరు తెలియని వాళ్ళని ఇష్టపడుతున్నాను అంటే మాత్రం నేను అంగీకరించలేను అని మహాలక్ష్మి గారు అంటారు. నా పిల్లలకి అన్నీ తెలుసమ్మా, మంచి చెడు అన్నీ తెలుసు. వాళ్ళు ఎవరినన్నా ఇష్టపడ్డారు అంటే వాళ్ళు వాళ్ళకి సరైన జోడీ అవుతారని వాళ్ళు నిర్ణయించుకున్నారని అర్థం. ఎవరిని పడితే వాళ్ళని వాళ్ళు దగ్గరికి రానివ్వరు. అది నీకు కూడా తెలుసు. చిన్నోడు అల్లరివాడే కానీ బాధ్యత లేనివాడు, తెలివితేటలు లేనివాడు కాదు. ఇక పెద్దోడి విషయంలో వాడికి ఎలాంటి అమ్మాయి అయితే బాగుంటుందో మాకు ఒక ఐడియా ఉంది. కాబట్టి ఇలాంటివన్నీ వద్దు, వాడిని విసిగించొద్దు. ఆల్రెడీ ఈ పూట అన్నం తినడమే మానేశాడు వాడు. హర్ష అంటే వాడికి ఎంత ఇష్టమో తెలుసు. హర్ష బాధపడేలా నువ్వు ప్రవర్తిస్తుంటే వాడు ఊరుకోడు. రేపు అమ్మాయి వచ్చినా ఇక్కడ ఉండాలని నువ్వు అనడం కరెక్ట్ కాదు. మనకింకా చాలా ఇల్లులున్నాయి, ఎక్కడో అక్కడ ఉంటుంది ఆ అమ్మాయి అని చెప్పేస్తారు మనోహర్ గారు. ఏ ఆ అమ్మాయి ఇక్కడ ఉంటే తప్పేంటి? ఏ భూమిని ఇక్కడ ఉంచుకోలేదా మనం? ఎక్కువ రోజులేమి ఆ అమ్మాయి ఉండదు, కొద్ది రోజులు ఉంటుంది, కొత్త కదా ఈ ఏరియా అని మహాలక్ష్మి గారు అనగానే, భూమితో పోలికేంటమ్మా? భూమి విషయం వేరు, తను హర్ష కూతురు, ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకు. ఇక ఈ అమ్మాయి గొప్పింటి అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, ఎక్కడైనా బతకగలిగే అమ్మాయి. మన ఇంట్లోనే ఉండాలని రూల్ లేదు. ఒకవేళ ఉండాలని నువ్వు అనుకున్నా నీ మాటకి నేను అభ్యంతరం చెప్పను. కానీ దక్ష జోలి వెళ్ళి వాడి కోపానికి బలైతే నేనేమీ చేయలేను అని మనోహర్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆద్య అద్వైత్ ఒకరి మొహం ఒకరు చూసుకొని లోపలికి వస్తారు. అక్క, ఈవిడికేమైనా అనుమానం వచ్చిందా భూమిని మనం ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకుంటున్నామని అని అడుగుతారు స్రవంతి గారు వైజయంతి గారితో కిచెన్లోకి వెళ్తూ. మనమేమీ అనలేదు కదా అనుమానం రావడానికి. అయినా భూమి విషయంలో ఆవిడ ఇలాగే ప్రవర్తిస్తారని మనం ఎప్పుడూ అనుకున్నాంగా. ముందు దక్ష భూమిని ఇష్టపడితే ఎవరు అడ్డు చెప్పినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భూమి ఈ ఇంటి కోడలు అయ్యి తీరుతుంది. వాడు గార్డెన్లో ఉన్నాడుగా, పాలిచ్చేసి వస్తాను అని బయటికి వస్తారు వైజయంతి గారు. హాల్లోనే ఉన్న అద్వైత్ పాలెవరికమ్మా అని అడుగుతాడు ఏమీ విననట్టుగా. మీ అన్నకి అన్నం తినలేదు అనగానే సరే నేను ఇచ్చేస్తానులే అని చేతిలోకి తీసుకోగానే గార్డెన్లో ఉన్నాడని చెప్పి ఆవిడ కిచెన్లోకి వెళ్ళిపోతారు. నువ్వు ఈ విషయాలేవి భూమితో అనకు అని ఆశతో చెప్పి గార్డెన్ వైపు వెళ్తాడు అద్వైత్. అక్కడ ఫోన్ మాట్లాడుతూ కనిపించడంతో వెళ్ళి దక్ష పక్కన కూర్చుంటూ గ్లాస్ ఇస్తుంటే నాకొద్దురా, అమ్మ ఇచ్చి పంపించిందా అని అంటాడు దక్ష. గ్లాస్ పక్కన పెట్టి లోపల చాలా ముచ్చట్లు జరుగుతున్నాయి అని మొత్తం చెప్తాడు అద్వైత్. మనం అనుకున్నదేగా, ఇందులో కొత్తగా తెలియాల్సిన విషయం ఏముంది మనకి? ఇంకొక విషయం ఏమిటంటే ఆవిడ అనుమానం నువ్వు నల్లత్రాచుని ఇష్టపడుతున్నావని అని అంటాడు దక్ష. మహాలక్ష్మి గారి ఆలోచన అద్వైత్ పట్ల ఎలా ఉందో దక్ష చెప్పగానే ఏంటి అని విసుగ్గా మొహం పెట్టి అడుగుతాడు అద్వైత్. అవునరా, నువ్వు నల్లత్రాచుతో చనువుగా ఉండడం ఆవిడ ఇంకోలా అర్థం చేసుకుంటుంది. ఆవిడ చూపంతా నీ మీదే ఉంది. అలా ఎలా, నేను వెంటనే విషయం చెప్పేస్తే పోతుందేమో అని అంటాడు అద్వైత్. నో, ఇప్పుడేం చెప్పొద్దు, ఆవిడని అలా కొద్ది రోజులు డైవర్ట్ చేయడమే బెస్ట్. ఇప్పుడు ఉన్న టెన్షన్స్కి తోడు నానమ్మ కొత్త టెన్షన్ పెడుతుంది. ఆ అమ్మాయి రావడం వల్ల నాకేం పెద్ద ప్రాబ్లం కాదు, కానీ మన నల్లత్రాచికి ప్రాబ్లం అవుతుంది. కొత్త మనుషులు ఎవరైనా ఇప్పుడు మన ఇంటికి వచ్చారు అంటే తనని చూసి వాళ్ళు బయటికి వెళ్తే అదే నల్లత్రాచికి చాలా ప్రమాదం. దాని గురించి మాత్రమే ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను అని అంటాడు దక్ష. ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయిని ఇక్కడ ఉండకుండా చేయడమే బెస్ట్ అనుకుంటా అన్నయ్య.
చూద్దాంలే వచ్చాక అసలు ఆవిడ గారి క్యారెక్టర్ ఏంటో తెలిస్తే అప్పుడు మనం ఏం చేయాలో చూద్దాం. ఇదంతా బాగానే ఉంది కానీ మరి నా మీద అనుమానం ఉంటే నీకెందుకు పెళ్లి సంబంధాలు చూస్తుంది నాయనమ్మ? అది నాకు అర్థం కాలేదు ఎందుకంత తొందరపడుతుంది అనేది. పోనీ పెద్దోడిని నాకు చేస్తే వెంటనే నీకు చేయాలన్న ఆలోచన ఉన్నా మనిద్దరం పది నిమిషాల తేడాతో పుట్టిన వాళ్ళమే. ఇక్కడే నాకు కూడా కొంచెం డౌట్ కొడుతుంది, ఎందుకు నా కోసం ఒక బెటాలియన్ని దించిందో అర్థం కాలేదు అంటాడు దక్ష్. ఒకవేళ ఏమైనా అనుమానం వచ్చిందా నీ విషయంలో అని అడుగుతాడు అద్వైత్. అలా అనుమానం వస్తే నిన్నెందుకు ఊహించుకుంటుంది అలాగా? ఆ అనుమానం ఏమీ రాలేదు కానీ నాకు తెలిసి అమ్మ వాళ్ళ ఆలోచన ఏమైనా తెలుసుకుందా విన్నదా అనేది తెలీదు. లేదు అంటే నీకు కూడా ఆల్రెడీ ఎవరినైనా చూసిందేమో తెలీదు. నాకు తెలిసి నైని ఉంది కదా నీకు అనుకుంటుందేమో, అందుకే నాకు మాత్రమే మ్యాచ్ చూస్తుందని అనిపించింది. ఆవిడికి ఆస్తి అంతస్తులతో పని లేదు కానీ ఊరు పేరుతో పని ఉన్నట్టుంది. భూమి గతమేంటో నాకు తెలియదు కానీ అన్నయ్య, అదేమైనా అటు ఇటు అయితే నానమ్మ నిజంగానే మెలిక పెడుతుందేమో. అసలు ఆ గతం తెలిస్తే భూమిని క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వదావిడ అని మనసులో అనుకొని, ఎవరు ఏ మెలికలు పెట్టినా నా భార్య తను, అది ఫిక్స్. అయినా మన విషయాలలో ఇంక నాయనమ్మ పెత్తనం పనిచేయదు. పెద్దరికంగా ఉండాలి అనుకుంటే మన ఇష్టాలను గౌరవిస్తుంది, లేదు అనుకుంటే పక్కన కూర్చుంటుంది, అంతకు మించి ఇంకేమీ లేదు. తొందరగా ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఓపెన్ అయిపోవడం బెస్ట్ అన్నయ్య. నేను అదే ఆలోచిస్తున్నానులే. భోజనం కూడా చేయలేదంట, వాళ్ళ కోసం నువ్వెందుకు భోజనం మానేయడం అడుగుతాడు అద్వైత్. వాళ్ళ కోసం నేనెందుకు తినడం మానేస్తాను? నానమ్మ నల్లత్రాచు గురించి తన ఆలోచన ఏంటో చెబుతుంటే నచ్చలేదురా నాకు. నల్లత్రాచు ఒక పనమ్మాయి లెక్కన మాట్లాడింది ఇండైరెక్ట్గా. హహా, ఆల్రెడీ పెద్ద మనవడికి పెళ్ళైపోయిందని, ఇంటి పెద్ద కోడలు భూమి అని తెలిసిన రోజు మన ముసలమ్మ పరిస్థితి ఏంటంటావు అడుగుతాడు అద్వైత్. తను కూడా భూమిని యాక్సెప్ట్ చేయాలి, అంతకు మించి వేరే మార్గం ఆవిడికి లేదులే అని నల్లత్రాచు ఇంకా కిచెన్లోనే వేలాడుతుందా అని అడుగుతాడు దక్ష్. లేదు, నైనిని తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది. ఫోన్ చేసి నైనిని వేరే రూమ్లో పడుకోమని చెప్పు అని అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్తూ, రేపు వచ్చే అమ్మాయికి దక్ష్ ఎవరు అద్వైత్ ఎవరు అని ఫుల్ కన్ఫ్యూజ్ అయ్యేలా ప్రవర్తించాలి, అది గుర్తుపెట్టుకో. మ్యాక్సిమం ఆ అమ్మాయి దృష్టిలో నువ్వే దక్ష్ అవుతావు అని చెప్పి వెళ్ళిపోతాడు దక్ష్. వామ్మో, నన్ను ఇరికించాలని చూస్తున్నాడుగా మా అన్న, మా దెయ్యానికి ముందే చెప్పాలి విషయం అని అనుకుంటూ నైనీకి ఫోన్ చేస్తాడు అద్వైత్. నైని ఫోన్ లిఫ్ట్ చేయగానే ఒకసారి బయటికి రా అంటాడు అద్వైత్. ఇప్పుడు బయటికి ఎందుకు అని అడుగుతుంది నైని.
అబ్బా, విషయం చెప్తే గానీ రావా ఏంటి? భూమి దగ్గరికి అన్నయ్య వస్తున్నాళ్లే, ఒకసారి భూమికి ఫోన్ ఇవ్వు అని అనడంతో భూమి నీతో అద్దు మాట్లాడతాడంట అని ఫోన్ భూమికి ఇస్తుంది నయని. చెప్పండి అద్వైత్ సార్ అని అనడంతో ఆ సార్ తీసి పక్కన పెట్టమ్మా వదినమ్మ అంటూ అన్నయ్య వస్తున్నాడు అక్కడికి అని అనగానే, ఇక్కడికా, ఇప్పుడా, ఎందుకు అని కంగారుగా అడిగేసరికి వాళ్ళ ఆవిడ దగ్గరికి ఆయన వస్తున్నాడు, మధ్యలో ఆ కంగారు ఎందుకు, చెప్పింది విను, అన్నయ్య అన్నం తినలేదు, పాలిస్తే అమ్మ అవి కూడా తాగలేదు, చూసుకో మరి అని చెబుతాడు అద్వైత్. ఏమైంది, ఎందుకు అన్నం తినలేదు, పాలు కూడా ఎందుకు తాగలేదు, ఏం జరిగింది అని టెన్షన్తో అడుగుతుంది. అబ్బా, ఎందుకమ్మా వదినమ్మా అన్నిటికీ అలా టెన్షన్ పడతావు, నీ చేతి ముద్దలు తినాలని ఉందేమో అందుకే తినలేదు, నీ పక్కన ఉన్న తోకని బయటికి పంపించి మీ ఆయన గారికి కడుపు నింపే పని చూసుకో అని చెప్పి నైనీకిమ్మని నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, బయటికి రావే అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఏమై ఉంటుంది, పెద్దసార్ భోజనం చేయకపోవడం, నిన్ను ఇంపార్టెంట్ విషయం చెప్పాలని బయటికి రమ్మనడం, ఏమైనా జరిగి ఉంటుందా అని అడుగుతుంది గోళ్ళు కొరికేస్తూ భూమి. ఏం జరగదు, సరదాగా నీతో తినిపించుకోవాలనుకుంటున్నారేమో మా బావగారు. ఇక అద్దు సంగతి నీకు తెలిసిందే కదా, అలా చెప్తే తప్ప నేను బయటికి రానని అలా చెప్పి ఉంటాళ్లే, సరే నువ్వు ఆ పని చూడు అని నైని నవ్వుకుంటూ బయటికి వచ్చేస్తుంది. కథ కొనసాగుతుంది. మరి మా టెన్షన్ పాప పతి కడుపు నింపే పని చేస్తుందో లేక టెన్షన్ పడుతూ కూర్చుంటుందో రేపు చూద్దాం. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి యార్. Thanks for watching and listening.